ముందుగా మీ అందరికీ శ్రీరామనవమి శుభాకాంక్షలు ఫ్రెండ్స్. మీ అందరికైతే అందరు ఆ దేవుడు మంచిగా హ్యాపీగా ఉంచాలి, మీరు అనుకునే అన్నీ నెరవేరు కావాలనేసి అయితే నేను కోరుకున్నాను. మీరు ఎలా సెలబ్రేట్ చేసుకున్నారు అనేది నాకు షేర్ చేయండి కమెంట్ సెక్షన్లో. మా ఇంటి దగ్గర, మా అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర అయితే ఇంత ఘనంగా అయితే జరుగుతుంది. మంచిగా ఊరేగింపు ఎంత బాగా జరుగుతుందో ఫ్రెండ్స్. నేనైతే ఫుల్ వీడియో పెట్టాను, ఇప్పుడు వీడియో అయితే కంటిన్యూ అవుతుంటుంది, చూస్తూ ఉండండి. ఇంకోటి, వీలైనంత వరకు అయితే షార్ట్స్ అయితే తీయగలిగిన ఫ్రెండ్స్, ఎందుకంటే కొంచెం బాబు కూడా ఉండే కదా, బిజీ ఉన్న అందుకోసమే. మళ్ళీ హాయ్ ఫ్రెండ్స్, అందరికీ welcome back to my channel Anithasaradavlogs అండి. సో ఇవాళ వీడియో వచ్చేసి ఏంటి అంటే, ఇంకా నాకు నేను సెల్ఫ్గా వీడియో తీసుకోవడానికి అయితే అస్సలు అవ్వలేదు ఫ్రెండ్స్, అందుకే చిన్న షార్ట్ వీడియో అయితే తీసుకున్నాను. శ్రీరామనవమి శుభాకాంక్షలు ఫ్రెండ్స్ మీ అందరికీ. నేనైతే స్టార్టింగ్లో ఊరేగింపు చేస్తున్నారు కళ్యాణం కంటే ముందు, మార్నింగ్ 8:30 అలాగైతుంది. ఇంక అప్పుడైతే ఫుల్గా ఊరేగింపు అయితే చేస్తున్నారు దేవుణ్ణి. ఊరేగింపు మొత్తం అయిపోయినాక ఇంకా లోపలికైతే తీసుకెళ్ళి కళ్యాణం అయితే స్టార్ట్ చేశారు ఫ్రెండ్స్. ఇద్దరు పిల్లలతోని కొంచెం ఇబ్బంది అయింది. మా హస్బెండ్ డ్యూటీకి వెళ్ళి మళ్ళీ చూసారు కదా నా కొడుకు ఎంత బాగా అంటున్నాడో. మామూలుగా అయితే వానికి మాటలు రావడమే చాలా తక్కువ మాట్లాడతాడు, లేట్గా వస్తున్నాయి మాటలు. అట్లాంటిది జై శ్రీరామ్ అన్నాడు. ఎంత హ్యాపీగా అనిపించిందో ఫ్రెండ్స్. మీకు కూడా అనిపించింది అలాగా కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. ఇంకా ఇక్కడైతే కళ్యాణం అయితే జరుగుతుంది. ఇంకా ఇక్కడైతే కూర్చున్నాము, ఫుల్ ఇంకా రష్ ఉంటారు, ఆ గుడి మొత్తం నిండిపోతారు. ఇంకా మనకి ప్లేస్ కూడా ఉండదు కూర్చోడానికి. పిల్లలతోని వెళ్ళేసరికి ఫుల్ అయిపోయారు చూసారు కదా, మొత్తం ఇంకా ఫుల్ గుడి మొత్తం నిండిపోతారు.
ఆ పెద్ద ముత్తైదువుల
ఆ రోజు మాత్రం ఎంత బాగా ఘనంగా చేస్తారో ఫ్రెండ్స్. ఎంతమంది ఇక్కడ ముంగడ కూర్చున్న వాళ్ళందరూ కళ్యాణం జరిపించే వాళ్ళు టికెట్ తీసుకొని అయితే కూర్చున్నారు. ఇంకా ఇక్కడైతే కళ్యాణం జరుగుతుంది. ఎంత బాగా జరుగుతుంది కదా ఫ్రెండ్స్ కళ్యాణము, మంచిగా తలంబ్రాలు అంతా ఎంత బాగా అయిందో. మీ సైడ్ ఎలా చేస్తారు అనేది కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. మీ అనిత కోసం ఒక లైక్ ఇచ్చేసుకోండి. ఇంకా మా హస్బెండ్ కూడా డ్యూటీకి వెళ్ళిపోయిండు. ఇంకా ఆ రోజు కూడా మాకు ఉండే డ్యూటీ ఉండే, అందుకనే మా హస్బెండ్ వెళ్ళిపోయిండు. ఇక నేను మా పిల్లలు అయితే ఇంకా మా అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చి గుడికి అయితే అటెండ్ అయినాము. పక్కనే గుడి ఉంటుంది, చూసారు కదా రాముల వారి గుడి. రామసీత కళ్యాణం ఎంత బాగా ఘనంగా కన్నులారా మంచిగా క్లియర్ కనిపించాలని ఇంకా మంచిగా మనకి ఇట్లా టీవీ లాగా పెట్టి చూపించారు ఫ్రెండ్స్. ఇంకా దాన్ని ఏమంటారో తెలియదు చక్కగా నాకు. ఇంకా ఇక్కడైతే తాళి అయితే కట్టేసారు.
ఈ శుభ సందర్భంలో మనమందరం కూడా స్వామి అమ్మవారిని కూడా కృప చెయ్యాలని చెప్పి ప్రార్థించాం.
ఇంకా ఇక్కడైతే కళ్యాణం అయిపోయిన తర్వాత నైట్ ఈవినింగ్ 7 అవుతుందేమో, ఇంకా నైట్ అయితే ఊరేగింపిస్తారు. ఎంత బాగా జరుగుతుందో ఫ్రెండ్స్. చాలా వరకు క్లిప్స్ తీయలేకపోయినా, ఎందుకు అంటే ఆ పిల్లలతో ఇబ్బంది అయింది నాకు. ఇంకోటి ఏంటంటే ఎండ ఉంది కదా ఫుల్, ఇక అన్నదానం అవన్నీ అయితే తీయలేదు ఫ్రెండ్స్. దేవుణ్ణి అయితే మంచిగా దండం పెట్టుకోండి ఫ్రెండ్స్, ఎంత బాగా కనిపిస్తున్నాడు కదా. ఇక్కడైతే మా కాలనీ వాళ్ళ ఆంటీస్ వాళ్ళందరూ ఉంటారు కదా, ఇంకా వాళ్ళందరూ డ్యాన్సులు చేస్తున్నారు సాంగ్స్ పెట్టుకొని, రాముడి సాంగ్స్. ఎంత బాగా చూసారు కదా. మీ ఇంటి సైడ్ కూడా ఇలాగే చేస్తారా? మా దగ్గర అయితే చిన్నప్పటి నుంచి చూస్తున్నాను, ఎంత బాగా చేస్తారో. నేను ప్రతి ఇయర్ ఈ గుడికి వస్తాను. ఆఫ్టర్ మ్యారేజ్ కూడా ఈ గుడికే వచ్చి అయితే నేను దర్శించుకుంటాను ఆ రాముని వారిని. ఇంకా కళ్యాణం కూడా ఘనంగా ఎంత బాగా జరిగిపోయిందో చూసారు కదా. దేవుడు ఎంత బాగా కనిపిస్తుండు కదా. సో ఇంతే ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thanks for watching my channel. Bye bye.